ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రజలందరికీ శుభవార్త. మహిళలకు సంబంధించి పర్టికులర్గా ఫ్రీగా కుట్టు మిషన్లు, ఇందుకు సంబంధించి కొత్త స్కీమ్ ప్రారంభం, అర్హతలు, కావాల్సిన పత్రాలు ఎలా పొందాలి, ఇందుకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వీడియోని చివరి వరకు చూడండి. మొదటిసారిగా మన ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ మహిళలకు సంబంధించి ఫ్రీగా కుట్టు మిషన్లు ఎలా పొందాలో తెలుసా? తెలంగాణ ప్రభుత్వం నిరుపేద మహిళల కోసం ప్రత్యేకంగా పథకాన్ని అమలు చేస్తుంది. కేవలం దరఖాస్తు చేసుకుంటే ఉచితంగా కుట్టు మిషన్లు అయితే అందిస్తున్నారనమాట. అయితే ఈ దరఖాస్తు కోసం మహిళలు కొన్ని అర్హతలు అయితే కలిగి ఉండాలి. అవేంటనేది చూద్దామండి, ఇప్పుడు తెలుసుకుందాం మనం. ఫ్రీ అంటే మిర్చి ఇస్తారు కాబట్టి ఇందులో మహిళలు ఇంట్లో ఉంటూ కుటుంబ అవసరాల కోసం డబ్బు సంపాదిస్తుంటారు. ఇక ఇందుకోసం చాలా అయితే ఉన్నాయన్నమాట. బీడీలు చుట్టడం అంటే బట్టలు కుట్టడం వరకు ఎన్నో చేస్తుంటారు. ఇలా స్వయం ఉపాధి ద్వారా కుటుంబానికి ఆర్థికంగా అండగా ఉండాలని చెప్పేసి ఇంకా చాలామంది మహిళలు కూడా కోరుకుంటున్నారు. అలాంటి నిరుపేద మైనారిటీ వర్గాల మహిళలకు తెలంగాణ ప్రభుత్వం అనేది సాయానికి ముందుకొచ్చిందనమాట. మైనారిటీ అంటే ముస్లిము, సిక్కు, అదేవిధంగా బౌద్ధ, జైన, పార్సీ వర్గాలకు చెందినటువంటి మహిళలకు స్వయం ఉపాధి కల్పించేందుకు రేవంత్ సర్కార్ అయితే ప్రయత్నిస్తుంది. ఇందిరమ్మ మహిళా శక్తి పథకంలో భాగంగా మైనారిటీ వర్గాల్లో పేదింటి ఆడబిడ్డలకు పూర్తిగా ఫ్రీగా అనేది ఉచితంగా అందిస్తున్నారనమాట. తెలంగాణ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఇప్పటికే అర్హులైన మహిళల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. మీరు కూడా మైనారిటీ వర్గానికి చెందిన వారైతే ఈ కింద పేర్కొన్న అర్హతలు కలిగి ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. పొందేందుకు అర్హతలు: మీరు తప్పనిసరిగా 18 ఏళ్ల నుంచి దాదాపు 55 ఏళ్ల మధ్య ఉండాలి. నిరుద్యోగ మైనారిటీ మహిళలు ఉచిత కుట్టు మిషన్లు పొందేందుకు అయితే మహిళలు కనీసం 5వ తరగతి చదివి ఉండడంతో కుట్టడం ఆల్రెడీ ట్రైనింగ్ తీసుకొని ఉండాలన్నమాట. ఇక మరొక అర్హత ఏంటంటే ఇక ఉచిత కుట్టు మిషన్ సంబంధించి మహిళ కుటుంబానికి వార్షిక ఆదాయాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు. గ్రామాల్లో అయితే 1.5 లక్షలు, పట్టణాల్లో అయితే 2 లక్షల వార్షిక ఆదాయం కలిగి కుటుంబాలకు చెందిన మైనారిటీ మహిళలే అర్హులు. ఇలా అన్ని అర్హతలు కలిగి మహిళలు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. దరఖాస్తు ప్రక్రియ: ఇప్పటికే ఉచిత కుట్టు మిషన్ల కోసం దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నెల డిసెంబర్ 16న ప్రారంభమైనటువంటి దరఖాస్తు ప్రక్రియ డిసెంబర్ 31 వరకు కొనసాగుతుంది. కుట్టు సంబంధించినటువంటి పని పైన ఆసక్తి కనుక మీరు మైనారిటీ మహిళలకు సంబంధించి Telangana Finance Corporation of India ఇందులో వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో అప్లికేషన్ చేసుకోవచ్చు అన్నట్టు. కావాల్సింది ఏదైతే మీకు మీ దగ్గర ఉండాల్సిన పత్రాలు పూర్తి స్థాయిలో కూడా ఆన్లైన్లో వ్యక్తిగత వివరాలు ఫిల్ చేసి కుల ధృవీకరణ, అదేవిధంగా టైలరింగ్ సర్టిఫికేట్ జత చేసి సబ్మిట్ చేయాలి. తర్వాత కాపీని ప్రింట్ తీసుకోవాలి. అవసరమైన పత్రాలు, వయసు, విద్య ధృవపత్రాలు, అడ్రస్ ప్రూఫ్ వంటి జత చేసి జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ అధికారులకు అయితే సమర్పించాలన్నమాట. సో మొత్తం మీద అయితే సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగిందనమాట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా.